శ్రీకాళహస్తీశ్వరాలయంలో పవిత్రోత్సవాల్లో భాగంగా ఊంజల్ సేవను శాస్త్రోక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. ఆలయంలో అమ్మవారి ఆలయం ఎదుట స్వామి అమ్మవార్లను ఉయ్యాలలో కొలువుదీర్చి సంప్రదాయ పద్ధతిలో ఊంజల్ సేవ జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వేదోక్తంగా పవిత్ర మాలలు సమర్పించారు. ఉయ్యాల ఉత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో పవిత్రోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి స్వామి అమ్మవార్ల ఉయ్యాల ఉత్సవాన్ని ఆగమోక్తంగా చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష దివ్యాలంకారాలు నిర్వహించి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చారు. అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో స్వామివారిని, ఎదురుగా అమ్మవారిని ఉయ్యాలలో కొలువుదీర్చి విశేష పూజలు చేపట్టారు. ఆలయ అనువంశిక దీక్షా గురుకుల స్వామినాథన్ గురుకుల్, అభిషేక గురుకులు సురేష్, వేద పండితులు అర్ధగిరి స్వామి ఆధ్వర్యంలో ఆగమ శాస్త్రోక్తంగా విశేష పూజలు జరిపారు. యాగశాలలో విశిష్ట పూజలు జరిపి పూజా ద్రవ్యాలను, పవిత్ర మాలలను తీసుకువచ్చారు. స్వామి అమ్మవార్లను భక్తుల శివనామ స్మరణలు, శంఖారావం, ఢమరుకల నాదాల నడుమ ఉయ్యాలలో ఊపుతూ ఉయ్యాలోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో ఊగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటే భక్తి తన్మయత్వంలో పరవశిస్తూ భక్తులు హరహర మహాదేవ శంభో శంకర నామస్మరణలు చేస్తూ భక్తితత్వంతో పులకించారు. స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలలను వేదోక్తంగా సమర్పించారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన, పూర్ణహారతులు సమర్పించారు. ఈ విశేషోత్సవంలో ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి, స్థానిక ప్రముఖులు ఎస్ఐవి దిలీప్, ఎస్ఐవి కిరణ్, అధికారులు నాగభూషణం, హరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.